హాయ్ అండి, welcome to my channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome to Devi Vantillu and vlogs. ఈరోజు వీడియో వచ్చేసి బిర్యానీలోకి కాంబినేషన్గా గ్రేవీ అయితే చేస్తున్నానండి. సింపుల్గా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్లో అయితే ఈ గ్రేవీని మనం రెడీ చేసేసుకోవచ్చు. ఇది వచ్చేసి వెజ్ కానీ నాన్ వెజ్ కానీ ఏ బిర్యానీలోకైనా సరే చాలా బాగుంటుందండి. మంచి కాంబినేషన్ అని చెప్పచ్చు. నేను మార్నింగ్ అయితే దమ్ బిర్యానీ అయితే చేశానండి. చికెన్ దమ్ బిర్యానీ చేశాను. దాంట్లోకి కాంబినేషన్గా ఈ గ్రేవీ అయితే ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. బిర్యానీ వీడియో కూడా నా ఛానల్లో అయితే అప్లోడ్ చేయడం జరిగిందండి. ఒకసారి వెళ్ళి చూసేయండి అందరూ. బిర్యానీ చూశారు కదా, పలుకు పలుకులుగా చాలా బాగా వచ్చింది. ఇప్పుడు మనం గ్రేవీ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. ముందుగా అయితే ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి అల్లం వేసుకోవాలి. ఒక చిన్న అల్లం, వెల్లుల్లి ఒక నాలుగైదు వెల్లుల్లి వేసుకోవాలి. అలాగే ఒక రెండు టమోటాలు కూడా వేసుకోవాలి. ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక టూ స్పూన్స్ వరకు గసగసాలు వేసుకోవాలి. గసగసాలు వేసుకున్న తర్వాత ఒక టూ త్రీ స్పూన్స్ వరకు కూడా ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న కొబ్బరి ఉంటుంది కదండి, పచ్చి కొబ్బరి కూడా వేసుకోవాలి. అలాగే రెండు యాలకులు, నాలుగు లవంగాలు, దాల్చిన చెక్క వేసుకోవాలి. చిన్న దాల్చిన చెక్క వేసుకున్నాను నేను. అలాగే ఇప్పుడు ఒక టూ స్పూన్స్ వరకు ధనియాలు కూడా వేసుకోవాలి దీంట్లోకి. అలాగే ఇప్పుడు కొంచెం క్లీన్ చేసి పెట్టుకున్న కొత్తిమీర అయితే వేస్తున్నాను నేను. అలాగే పుదీనా కూడా వేసుకోవాలండి. ఇలా మొత్తం ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలా మిక్సీ జార్లోకి అయితే వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు కూడా వేసుకోవాలి. మనం గ్రేవీలోకి అయితే ఇంకేమీ వేయమండి, అన్నీ ఇందులోనే వేసేసుకోవాలి. పసుపు వేసిన తర్వాత ఇప్పుడు హాఫ్ టీ స్పూన్ వరకు కారం వేసుకోవాలి. గ్రేవీకి సరిపడగా కారం వేసుకోవాలి. కాకపోతే కొంచెం చూసుకొని వేసుకోవాలండి, ఎందుకంటే బిర్యానీలోకి ఆల్రెడీ కారంగా ఉంటుంది కాబట్టి కారం చూసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తం అన్నీ కూడా మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. ఇలా చూపిస్తున్న విధంగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా అయితే పేస్ట్ని మనం సిద్ధం చేసుకొని ఇప్పుడు పక్కన పెట్టుకోవాలి. ఇలా మెత్తని పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఒక బాండి తీసుకొని దాంట్లోకి ఆయిల్ వేసుకోవాలండి. కొంచెం ఎక్కువే పడుతుంది ఆయిల్, ఎందుకంటే ఆయిల్లో బాగా మగ్గాలి కాబట్టి. ఆయిల్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి బిర్యానీ ఆకు, రెండు లవంగాలు, రెండు యాలకులు, కొంచెం షాజీరా వేస్తున్నాను నేను. వేసుకొని లైట్గా ఫ్రై చేసుకోవాలి వీటిని. ఇలా లైట్గా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి అయితే మనం ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న పేస్ట్ ఏదైతే ఉందో అదంతా కూడా ఈ ఆయిల్లోకి అయితే వేసేసుకోవాలండి.
ఆయిల్లో వేసుకొని ఇదంతా కూడా బాగా మగ్గించుకోవాలి మనం. ఇలా కాసేపు ఫ్రై చేసుకోవాలి ఆయిల్లోని. ఇంకా మనం ఇందులో వేరే ఇంగ్రీడియంట్స్ ఏమీ వేయనవసరం లేదండి. ఓన్లీ దీన్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా కారం, ఉప్పు, మసాలాలు ఇలాంటివి ఏమి వేయనవసరం లేదు. ఒక సాల్ట్ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇదంతా కూడా పచ్చివాసన పోయే వరకు ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా ఆయిల్ పైకి తేలే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే పచ్చివాసన ఉంటే పోతుంది. కానీ బిర్యానీలోకి అయితే ఈ గ్రేవీ చాలా టేస్టీగా ఉంటుందండి. స్పైసెస్ కొంచెం తక్కువ వేసుకొని ట్రై చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నాన్ వెజ్ బిర్యానీ అయినా వెజ్ బిర్యానీ అయినా చాలా బాగుంటుంది. ఇది బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనం వాటర్ వేసుకోవాలి. ఇలా వాటర్ వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలుపుకోవాలి. ఒక వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ అయితే పడుతుందండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి సాల్ట్ అయితే వేసుకోవాలి. రుచికి సరిపడగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత దీన్ని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు బాగా ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా కలుపుకుంటూ ఉండాలండి. ఆయిల్ అంతా కూడా పైకి తేలుతుంది. చూస్తున్నారు కదా, ఇలా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దీన్ని కలుపుతూ ఇలా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇది కొంచెం దగ్గర పడితే సరిపోతుందండి. ఆయిల్ కూడా బాగా పైకి తేలింది. ఆయిల్ ఎప్పుడైతే పైకి తేలుతుందో ఆ కర్రీ అయితే రెడీ అయిపోయినట్టేనండి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేసుకున్నాను. చూసారు కదా, గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. దీనిపైనుంచి కొంచెం కొత్తిమీర అయితే వేసుకున్నాను నేను. అంతేనండి, బిర్యానీలోకి గ్రేవీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఒక బౌల్లోకి తీసేసుకుందాం మనం. ఇలా బౌల్లోకి తీసేసుకొని సర్వ్ చేసుకోవడమే. ఇది బిర్యానీలోకి కానీ ఫ్రైడ్ రైస్లోకి కానీ దేంట్లోకైనా సరే కాంబినేషన్ అయితే చాలా బాగుంటుందండి. ఒకసారి అందరూ తప్పకుండా ట్రై చేయండి. చాలా ఈజీగా అయిపోయే రెసిపీ. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి, లైక్ చేయండి.